జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. హనుమాన్ ఎక్కడ చూసినా ఇప్పుడు ఈ సినిమా గురించే చర్చ సాగుతోంది. ముఖ్యంగా ఆంజనేయ స్వామికి సంబంధించి ఏ సినిమా వచ్చినా తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా ఆసక్తిగా చూస్తూ ఉంటారు. తేజ సజ్జా హీరోగా రాబోతున్న ఈ సినిమాపై ఇప్పటికే భారీ అంచనాలు నమోదయ్యాయి. ప్రశాంత్ వర్మ డైరెక్షన్లో ఆంజనేయ స్వామిని సూపర్ హీరోగా చూపించబోతున్నారు. ఇక ఈ సినిమాకు సంబంధించిన ప్రీ రిలీజ్ ఈవెంట్ కూడా నిన్న జరిగింది. చిత్ర బృందం అదిరిపోయే వార్తను తెలియజేసింది. ముఖ్యంగా అయోధ్య రామ మందిర నిర్మాణం కోసం ఏర్పరిచిన ట్రస్టుకు తమ చిత్ర బృందం తరపున ఆర్థిక సాయం చేయబోతున్నట్టు ప్రకటించారు. అయితే హనుమాన్ చిత్ర బృందం రామ మందిర నిర్మాణం కోసం ఎంత మొత్తంలో డబ్బు సాయం చేయబోతున్నారో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక ప్రీ రిలీజ్ ఈవెంట్కు మెగాస్టార్ చిరంజీవి స్పెషల్ గెస్ట్గా వచ్చారు. ఈ క్రమంలో సినిమా గురించి అనేక ఆసక్తికర వ్యాఖ్యలు కూడా చేశారు. డైరెక్టర్ ప్రశాంత్ వర్మ హనుమాన్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు వస్తున్న ఈ సమయంలో అయోధ్య రామ మందిర నిర్మాణం చేపట్టడం, అందులోనూ అక్షంతలు పట్టుకునే ఈ ట్రైలర్ను విడుదల చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ప్రీ రిలీజ్ ఈవెంట్లో భాగంగా మెగాస్టార్ చిరంజీవి చేత ఓ స్పెషల్ అనౌన్స్మెంట్ చేయించారు. ఈ సినిమా విడుదలయ్యాక ఎన్ని రోజులు ఆడితే అన్ని రోజులు వచ్చే కలెక్షన్ నుంచి డబ్బులను అయోధ్య రామ మందిర ట్రస్ట్కి ఇచ్చేస్తామని ప్రకటించారు. ముఖ్యంగా ప్రతి టికెట్పై వచ్చే ఐదు రూపాయలను స్వామివారి ఆలయ ట్రస్టుకు ఇస్తామని ప్రీ రిలీజ్ ఈవెంట్లో వెల్లడించారు. ఈ విషయాన్ని నేరుగా మెగాస్టార్ చిరంజీవి సభాముఖంగా ప్రకటించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా జనవరి పన్నెండవ తేదీన పాన్ వరల్డ్గా విడుదల చేయబోతున్నారు. తెలుగుతో పాటు హిందీ, మరాఠీ, తమిళ్, కన్నడ, మలయాళ, ఇంగ్లీష్, అలాగే స్పానిష్, కొరియన్, చైనీస్, జపనీస్తో సహా పలు భారతీయ భాషల్లో విడుదల చేయనున్నారు. మరి ఈ సినిమా ఏ రేంజ్లో హిట్ కొడుతుందో తెలియాలంటే ఇంకొంచెం సేపు ఆగాల్సిందే. మెగాస్టార్ చిరంజీవి మాట్లాడుతూ మంచి కంటెంట్ ఉంటే ప్రేక్షకులు చిత్రాన్ని ఎప్పుడైనా తప్పకుండా చూస్తారని, ఈ విషయంలో ఎలాంటి డౌట్లు వద్దని మెగాస్టార్ తెలియజేశారు. హనుమాన్ విజయం సాధిస్తుందని తనకు పూర్తి నమ్మకం ఉందని ఆయన అన్నారు. ఎన్ని సినిమాలు వచ్చినా సరే మన సినిమా కంటెంట్లో సత్తా ఉండి మనకు దైవాశీస్సులు ఉన్నాయంటే ఖచ్చితంగా ప్రేక్షకులు ఆదరిస్తారు, అక్కున చేర్చుకుంటారు, పెద్ద విజయాన్ని మీకు అందేలా చేస్తారు. అందుకే ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దని చిరంజీవి తెలిపారు. అలాగే జనవరి ఇరవై రెండవ తేదీన జరిగే అయోధ్య రామాలయ ప్రారంభోత్సవానికి ఆహ్వానం అందిందని, కుటుంబంతో తాము వెళ్లనున్నట్టు చిరంజీవి తెలిపారు. అలాగే అదే వేదికపై చిత్ర యూనిట్ తరపున మెగాస్టార్ కీలక ప్రకటన కూడా చేశారు. హనుమాన్ సినిమా ఆడినన్ని రోజులు వచ్చే కలెక్షన్లో ప్రతి టికెట్పై ఐదు రూపాయలు అయోధ్య రామ మందిరానికి విరాళంగా ఇవ్వడానికి హనుమాన్ టీం నిర్ణయించుకుందని చిరంజీవి ప్రకటించారు.